Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపేట మండలం పలివెల గ్రామంలో ఇళ్ల పట్టాల విషయంలో అవకతవకలు జరిగాయని, తొలుత 2 సెంట్లు ఇచ్చి పట్టాలను సెంటున్నరగా మార్చి గ్రామస్తులను స్థానిక ఎమ్మెల్యే మోసం చేసే ప్రయత్నం చేశారని రాష్ట్ర tdp ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ bandaru satyanandarao ఆరోపించారు. ఈరోజు పలివెల గ్రామంలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తుకు వేయించాలి. నేను గుర్తుపట్టావా?
ఎప్పుడు మిమ్మల్ని
ఎవరినైనా గుర్తుపట్టారా? అది అడుగు. సరే తల్లి, ఉంటానా?
ఇలా
ఉన్నాయి అందరికి ఉపయోగపడేలాగా మహిళలకు బాగా పెట్టారు. అందరికీ చెప్పి చేయించాలి. సైకిల్ గుర్తు కూడా వేయించాలి. చెప్పండి ఇంట్లో కూడా. గోపాలపురం చింతలపూడిలోకి వస్తాం. గోపాలపురం ఎక్కడ వస్తాం చూడాలి. మరి మరి అందరినీ చెప్పి చేయించాలమ్మా. వస్తాను. అమ్మకి నాన్నకి ఇంట్లో ఎవరికి అందరికీ చెప్పి అమ్మా సైకిల్ గుర్తు కొట్టేయమని కోరాలి, చెప్పి చేయించాలి. మీ అందరికీ వెళ్ళి ఏమైనా ఫంక్షన్ జరిగిందా? ఏంటి 91 అంటే 30 years వయసు ఉంది. 100 మీటర్ల దూరంలో ఉంటే జనం బయటకు వస్తారు. ఎవరు అయ్యి చెప్తారని ఇప్పుడు మనం వచ్చినా అలాగే జాతికి అందరూ సహకరించండి. ఎవరికి అమ్మా అమ్మా కొంచెం పథకాలు ఉన్నాయి అన్నీ. మరి అందరికీ 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, చదువుకున్న పిల్లలకేమో అందరికీ 15,000 ఎంతమంది పిల్లలు ఉన్నా మీ అందరూ కూడా నెలకు 1500 అవుతాయి. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళ మహిళలు ఎవరున్నా అందరికీ సంవత్సరానికి 18,000, నెలకు 1500. మరి మీ అందరు చెప్పి చేయించాలి అమ్మా.
అలాగండి.
రెండు సార్లు లెక్క పెడతాను.
అమ్మ రండి. మా పంచాయతీ వార్డు నెంబర్ ఏనండి.
మరి ఈసారి నాకు మీరు అందరూ సహకారం చేయాలి, గెలిపించాలి తల్లి అందరూ గెలిపించాలి కదా.
మీరు లేకపోతే అయ్యమ్మ ఉందండి బాబు.
మీరు సైకిల్ కూడా వస్తే రాగానే మీ ఇంటికి లోన్ వచ్చేస్తాను.
మళ్ళీ మన మంచి మన ఇది రావాలి, మన చంద్రబాబు నాయుడు గారు రావాలి, మనం రావాలి, అన్ని లైన్లో పడాలి.
అయ్యో ఎందుకండి
అవును, అన్ని ఇబ్బందులు
ఆడుకోగల కోరుతున్నారండి వెళ్ళి.
ఉంటామా? మరి అందరూ సైకిల్ ఓటేయించాలి.
సీన్.
అవునమ్మా. ఇప్పుడు పెళ్ళి ఇద్దరు పెళ్ళిళ్ళు చేశారు. ధైర్యంగా ఉండు. ఏదైనా వచ్చినప్పుడు మనకు బాగుందా?
మర్చిపోయండి అమ్మా.
అమ్మ మర్చిపోకండి.
సత్యానందరావు ఎమ్మెల్యే అవ్వాలి మీకు.